క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనగా అద్వితీయ దేవుని కుమారుని విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, ప్రతి మానవుడు కూడా, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రేమ కావాలని ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నారు. అయితే నిజమైన ప్రేమ ఎక్కడ ఉందో తెలియక అనేకమైన మార్గాల్లో ఆ ప్రేమను వెతుక్కుంటూ ఉన్నారు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏంటి? ఈ లోకంలో కొంతమంది అందమైన వారిని, అందంగా ఉన్న వారిని ప్రేమించగలుగుతాం, అవసరాలు తీర్చే వారిని ప్రేమించగలం. కానీ ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ యేసుక్రీస్తు నామములో నిత్య జీవం అనే శ్రేష్టమైన, ఎవరైతే యేసు ప్రభు దేవుడని నమ్మి ఆయన నా కొరకు చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడని ఎందరైతే విశ్వసించెదరో వారందరూ కూడా నిత్య జీవం పొందడానికి దేవుడు.